మన ప్రొద్దుటూరులో చూస్తూనే ఉన్నాం, ఎప్పుడు చూసినా అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ, ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే వీరి పరస్పర విమర్శలు, ప్రతి విమర్శల మధ్య ప్రొద్దుటూరు అభివృద్ధిని మరిచి ఇలాంటి కార్యకలాపాలు వీళ్ళు కొనసాగిస్తూ ఉన్నారు. అనేక మంది, అది సామాన్య ప్రజలు కానీ, రాజకీయ నాయకులు కానీ, అటు టీడీపీ పార్టీకి చెందిన నాయకులు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకు నాయకులకు కానీ నాకు కాల్ చేసి నన్ను సంప్రదించి, ఏమన్నా ఈ విషయాల మీద మాట్లాడట్లేదు నువ్వు, గతంలో అటు ఎమ్మెల్యేని, మాజీ ఎమ్మెల్యేలను వీళ్ళు వీరు చేసే తప్పులను, వీరు చేసుకునే విమర్శలను, ప్రతి విమర్శలను తిప్పికొట్టేవాడివి, ఇప్పుడు ఎందుకన్నా మాట్లాడట్లేదంటే, లేదు చూద్దాం ఏం చేస్తారు అనే విధంగా నేను చెప్పాను. కానీ గత నాలుగు రోజుల నుంచి మరీ ఎక్కువ అయిపోయింది, అన్నా నువ్వు మాట్లాడాల్సిందే, ప్రొద్దుటూరు కోసం మాట్లాడాల్సిందే అని చెప్పి ఈ అంశాన్ని లేవనెత్తడం జరుగుతుంది. మనం గమనించుకున్నట్లయితే గత నలభై సంవత్సరాల నుంచి ఇద్దరే ఇద్దరు నాయకులు ప్రొద్దుటూరు పరిపాలిస్తూ ఉన్నారు. ఆరు సార్లు ఒక ఆయన ఎమ్మెల్యే, రెండు సార్లు ఇంకొక ఆయన ఎమ్మెల్యే, అంటే నలభై సంవత్సరాలు వీరే ఎమ్మెల్యేగా ఉన్నారు. వీరు వీరి విమర్శలు ఎలా ఉంటాయంటే, నువ్వు ఫెయిల్ అయినావు, నువ్వు ఫెయిల్ అయినావు, నువ్వు ఇందులో డబ్బులు సంపాదించినావు, నువ్వు ఇంత అక్రమ మార్గాల్లో సంపాదిస్తున్నావు అని చెప్పి ఒకరికొకరు విమర్శలు చేసుకుంటా ఉన్నారు. సో దీన్ని బట్టి ఒక సామాన్య ప్రజలు కానీ బయట ఉన్న ప్రజలు కానీ అర్థం చేసుకుంది ఏంటంటే, నలభై సంవత్సరాలు మీరిద్దరే కదా, నలభై సంవత్సరాలు మీరే కదా పరిపాలించింది, అంటే ఈ నలభై సంవత్సరాల్లో మీరిద్దరూ ఫెయిల్యూర్, ప్రొద్దుటూరు రాజకీయాల్లో ఫెయిల్యూర్ వీరిద్దరు. ఆ రోజు దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రొద్దుటూరు అభివృద్ధి చేయమని చెప్తే ఆ రోజు నిధులు వెనక్కి పంపి ఆ రోజు అభివృద్ధిని అడ్డుకున్నారు ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు. గత పది సంవత్సరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉంటూ ఆ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు కొనసాగి ఈ రోజు వరకు కూడా చెప్పుకోదగ్గ ఒక అభివృద్ధి పని కూడా ప్రొద్దుటూరులో లేదు. సో ప్రొద్దుటూరుకు ప్రొద్దుటూరు అభివృద్ధిని చంపేసి పాడె కట్టడానికి సిద్ధమైన ఆ నలుగురు ఆ నలుగురు వరదారెడ్డి గారు కానీ, అలాగే కొండారెడ్డి గారు కానీ, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు కానీ, బంగారెడ్డి కానీ, ఈ నాయ ఈ నలుగురే ప్రొద్దుటూరు అభివృద్ధికి వీళ్ళు ఆటంకం. గత పది పదహైదు సంవత్సరాల్లో రెండు పార్టీలు కూడా అధికారంలో వచ్చాయి. అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఇటు టీడీపీ పార్టీ కానీ అధికారంలో వచ్చాయి. ప్రొద్దుటూరు వీళ్ళు చేసింది ఏంటి? కనీస మౌలిక సదుపాయాలు కూడా లేని పరిస్థితిలో, దౌర్భాగ్య స్థితిలో ఈరోజు ప్రొద్దుటూరులో మనం ఉన్నాం. ఎంతసేపటికి వీళ్ళు చేసుకుంటే కేవలం జూదం, క్రికెట్, బెట్టింగ్, గుట్కా, మట్కా, మాఫియా, అసాంఘిక కార్యక్రమాలు ఇవి తప్పనిచ్చి వీరు ఏమన్నా ప్రొద్దుటూరు గురించి కానీ, ప్రొద్దుటూరు భవిష్యత్తు గురించి కానీ, ప్రొద్దుటూరు ప్రజల సమస్యల గురించి కానీ, ప్రొద్దుటూరు అభివృద్ధి గురించి వీరు ఏమన్నా మాట్లాడుతున్నారా? టీడీపీ హయాంలో టిడ్కో ఇల్లు అని చెప్పి ఆపేస్తున్నారు. వేలాది మంది డబ్బులు కట్టి నష్టపోయినారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం టిడ్కో ఇళ్ళ గురించి పట్టించుకోకుండా జగనన్న కాలనీలు అని చెప్పి ఏర్పాటు చేశారు. అందులో వేలాది మంది, ప్రొద్దుటూరులో దాదాపుగా ఇరవై వేల మంది లబ్ధిదారులు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? కూరగాయల మార్కెట్ దాదాపుగా పదివేల మందికి ఉపాధి కలుగుతుంది, రోడ్డున పడ్డారు. దాని గురించి మాట్లాడండి మీరు. ఇండియాలో మొట్టమొదటిసారిగా పద్దెనిమిది వందల అరవై ఏడులో పబ్లిక్ గ్యాంబ్లింగ్ యాక్ట్ అనేది వచ్చింది. అంటే ఇప్పటికి నూట డెబ్బై సంవత్సరాలు. నూట డెబ్బై సంవత్సరాల ముందే ఒక ఇండియాలో ఒక యాక్ట్ వచ్చిందంటే అంటే శతాబ్దాలుగా ఈ జూదం అనేది ఉంది. ఎందుకు మీరు దాని గురించి పదే పదే మాట్లాడుతూ ఉన్నారు? ఆ పని పోలీసు వాళ్ళు చూసుకుంటారు. మీరు పోలీసులకు ఫ్రీ హ్యాండ్ ఇవ్వండి. కాంగ్రెస్ పార్టీ నుంచి నేను ఒక లెటర్ ఇస్తాను, జూదాన్ని నివారించండి అని చెప్పి. దాని మీద ఎమ్మెల్యే గారు కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ గారు కానీ దీని మీద సంతకం చేయండి. మేము జోక్యం చేసుకోము. ఇందులో ఎవరైనా సరే నిష్పక్షపాతంగా వ్యవహరించి చర్యలు తీసుకోమని చెప్పి ధైర్యం మీ దగ్గర ఉందని చెప్పి ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. జూదాన్ని నియంత్రించాలంటే మీరు ఓపెన్ లెటర్ ఇవ్వండి. ఏ పార్టీ వారైనా సరే కఠిన చర్యలు తీసుకోమని చెప్పండి, ఆగుతుంది. జూదం అనేది కేవలం ప్రొద్దుటూరులోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉంది. కానీ ఏ రోజు డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడు మాట్లాడలేదు. జాతీయ స్థాయిలో నరేంద్ర మోడీ గారు ఎప్పుడు మాట్లాడలేదు ఈ జూదం గురించి. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు కానీ అలాగే చంద్రబాబు నాయుడు గారి గురించి ఎవరు మాట్లాడలేదు జూదం గురించి. జిల్లాలో ఎంపీ గారు ఉన్నారు, ఎంపీ గారు కూడా ఏ రోజు మాట్లాడలేదు. ఎందుకంటే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అనేది ఎప్పుడు ఉంటాయి. వీళ్ళ దగ్గర సమాధానం ఏంటంటే అంతర్గత సమాధానం వీళ్ళ దగ్గర ఏమీ లేదు. అభివృద్ధి గురించి మాట్లాడకుండా పదే పదే విమర్శించుకుంటా ఉంటే ప్రజలు అభివృద్ధిని మర్చిపోతారు. ప్రజలకు కావాల్సిన పనులు మనం చేయకుండా పర్వాలేదనే విధంగా ఈరోజు రాజకీయ నాయకులు తయారైనారు. పబ్లిక్ టాక్ వినండి, మీరు వచ్చి మారువేషాల్లో తెలుస్తుంది ప్రజలు ఏమనుకుంటారో. ఏదో బెడ్సి కొట్టింది వాటా లావాదేవీల్లో చేరాల్సిన వాటా చేరలేదు వీళ్లకు, అందుకనే ఈ ధర్నాలు చేస్తున్నారు, ఎగ్జిబిషన్ డబ్బులు కట్టమని చెప్పి అని చెప్తున్నారండి.
టీ షాపుల్లో కానీ అక్కడ బయట పబ్లిక్లో రండి, మీరు మారువేషాలు వేసుకొని తెలుస్తుంది. ఒక టర్మ్ టర్మ్ కండిషన్ మీద రండి, ఒక నిర్ణయం తీసుకోండి. మీరు జూదానికి సంబంధించిన కేసులు ఉన్న వ్యక్తులకు మేము కౌన్సిలర్ సీట్లు ఇవ్వమని చెప్పి చెప్పే ధైర్యం టీడీపీ పార్టీకి కానీ అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ ఉందా అని చెప్పి ఈ సందర్భంగా నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. ప్రజల మీద మీకు మంచి చేసే ధ్యాస లేనప్పుడు మీకు ఎందుకు రాజకీయాలు? ఒకరిని ఒకరు విమర్శించుకోవడానికేనా? ఈరోజు రాజకీయ వ్యవస్థను మార్చాలంటే మనం రాజకీయ నాయకులను మార్చాల్సిన అవసరం ప్రొద్దుటూరుకు ఉంది. కేవలం ఇద్దరు నాయకులు నలభై సంవత్సరాలుగా ఏకదాటిగా పరిపాలిస్తూ ఉన్నారు. కానీ ప్రొద్దుటూరు జరిగిన అభివృద్ధి శూన్యం. ఆలోచించండి, నాయకులను మారుస్తాం, మన ప్రొద్దుటూరును అభివృద్ధి చేసుకుందాం. ఎవరు రారు మనకు, మనకు ఎవరు రారు. మన అభివృద్ధి మనమే చేసుకోవాలా. మన కష్టాలు మనకు తెలుసు. మన మైదుకూరు రోడ్లో వర్షం పడి ఆ గుంతలో ఉన్న నీళ్ళలో గుంత కనపడకుండా బైక్లో పోతా ఇది ఫ్రాక్చర్ అయింది, కింద పడి ఫ్రాక్చర్ అయింది, రిబ్ ఫ్రాక్చర్ అయింది. అదంతా ప్రెస్ మీట్ పెట్టి చేయాలో చెప్పండి మీరు. హాస్పిటల్కి వెళ్ళి కర్నూలుకి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకొచ్చాడు. ఎవరు దీనికి బాధ్యులు? ఎన్ని యాక్సిడెంట్లు అయినా ఇప్పటికే దీని గురించి మాట్లాడండి. ప్రజలారా మీరు గమనించండి, మనకు ప్రొద్దుటూరుకి ఏం కావాలో మీరు ఆలోచించండి, సరైన నిర్ణయం తీసుకోండి.